శాసన మండలిలో మంత్రి సవిత చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. గత ప్రభుత్వ హయాంలో బటన్ నొక్కడం వల్లే జనం సోమరిబోతుల్లా మారిపోయారని కామెంట్ చేశారు. గంజాయి, మద్యానికి అలవాటు పడ్డారని సవిత అన్నారు. అందువల్లే గత ప్రభుత్వంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని తెలిపారు. దీంతో వైసీపీ సభ్యులు తీవ్ర అభ్యంతరం తెలిపారు. మంత్రి సవిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని వైసీపీ సభ్యులు డిమాండ్ చేశారు.
గ్రూప్స్ లేకపోవడం వల్ల, స్వయం ఉపాధి లేకపోవడం వల్ల అందరూ ఎలా తయారయ్యారంటే, వీళ్ళు బటన్ నొక్కే విధానాన్ని చూసి గంజాయికి అధ్యక్ష, మందుకి, గంజాయికి మందు పని లేదు అధ్యక్ష, పని లేదు అధ్యక్ష, పని లేక
Please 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 please. మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు,
సభని ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, 2014-19 వరకు ఈ పథకాలు ఏమీ కొనసాగించలేదు అధ్యక్ష.
మీరు please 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 please.
నేను చెప్తున్నాను వినండి సార్.
Madam, madam,
అధ్యక్ష, వీళ్ళు నిజాలు మాట్లాడితే, నేను మీతో మాట్లాడుతున్నాను అధ్యక్ష, నిజాలు మాట్లాడితే వీళ్ళకి ఎందుకు అధ్యక్ష భయము?
please please.
ఎందుకు అధ్యక్ష వీళ్ళకి భయము? మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. అమ్మ, వాళ్ళకి మన ఆన్సరు జీర్ణించుకోలేక ఇలా అరుస్తున్నారు. నిజాలు చెప్తున్నాం కాబట్టి అరుస్తున్నారు అధ్యక్ష. ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గ్రూప్స్ లేకపోవడం వల్ల, స్వయం ఉపాధి లేకపోవడం వల్ల.